ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు ప్రభుత్వ పాఠశాలన్నింటిలో కూడా ఆర్థిక లావాదేవీలన్నీ కూడా PFMS అనే సైట్ ద్వారా మాత్రమే చేయడం జరుగుతున్నది. కాబట్టి మనము మన పాఠశాలకు వచ్చినటువంటి స్కూల్ గ్రాంట్ కానీ, మెయింటెనెన్స్ గ్రాంట్ గ్రాంట్ కానీ, కాంప్లెక్స్ గ్రాంట్ కానీ అన్ని గ్రాంట్లు కూడా PFMS సైట్లో మనకు రెండు రకాల లాగిన్ల ద్వారా చేయడం జరుగుతున్నది. ఒకటి హెడ్ మాస్టర్ గారి యొక్క లాగిన్, రెండవది మనకు సీనియర్ టీచర్ గారి యొక్క లాగిన్. హెడ్ మాస్టర్ లాగిన్లో మనము బిల్ ప్రిపేర్ చేసిన తర్వాత సీనియర్ టీచర్ గారి యొక్క లాగిన్ ద్వారా మనము అప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనము బిల్ ప్రిపేర్ చేసిన తర్వాత అప్రూవ్ చేసి ప్రింట్ ప్రింట్ అనేది పీపీ ఏ విధంగా ప్రింట్ తీసుకోవాలనేది చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ మొబైల్ లేదా మీ పాఠశాలలో ఉన్న ట్యాబ్లో మనకు P F M S dot G O V dot in అనే వెబ్సైట్ని ఎంటర్ చేసి మనం సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతున్నది. మనం ఫస్ట్ వచ్చినటువంటి PFMS అనేది ఉంది కదా, ఆ PFMS మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా లాగిన్ అనేది ఒక ట్యాబ్ ఓపెన్ కావడం జరుగుతున్నది స్క్రీన్ మీద. ఇక్కడ మీ యొక్క హెడ్ మాస్టర్ గారి లాగిన్ ద్వారా మనం బిల్ ప్రిపరేషన్ చేసిన తర్వాత పీపీఏ అనే విధంగా ప్రింట్ తీసుకోవాలి తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ సీనియర్ టీచర్ గారి యొక్క లాగిన్ ఐడి, అదేవిధంగా పాస్వర్డ్ ఉన్నటువంటి క్యాప్చర్ను ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ బటన్ క్లిక్ చేయాలి. లాగిన్ బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా సీనియర్ టీచర్ పేరుతోటి ఒక లా పేజ్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతున్నది. ఇక్కడ మనము ప్రింట్ ఆల్రెడీ బిల్ ప్రిపేర్ చేసినాం కాబట్టి ప్రింట్ తీసుకోవాలంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అనేక రకమైన ట్యాబ్స్ ఉన్నాయి. ఆ అనేక రకమైన ట్యాబ్స్లలో మనకు కింద నుంచి చూస్తే ఎక్స్పెండిచర్ అనే ట్యాబ్ ఉంది కదా, ఆ ఎక్స్పెండిచర్ అనే ట్యాబ్ను క్లిక్ చేయాలి. ఎక్స్పెండిచర్ అనే ట్యాబ్ను క్లిక్ చేస్తే రైట్ సైడ్లో మనకు manage, approve, print payment, P P A రకరకాల ట్యాబ్స్ కూడా రావడం జరుగుతుంది. అందులో మనము మేనేజ్ అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. అంటే ఎక్స్పెండిచర్ క్లిక్ చేయాలి, తర్వాత రైట్ సైడ్లో వచ్చే మేనేజ్ మనము క్లిక్ చేయాలి. మేనేజ్ని క్లిక్ చేస్తే మనకు మేనేజ్ ఎక్స్పెండిచర్ అనేది ఒక స్క్రీన్ ఓపెన్ కావడం జరుగుతున్నది. అక్కడ ఫస్ట్లో మనకు స్కీమ్ ఉంది. స్కీమ్ అనే ప్లేస్లో మనకు సెలెక్ట్ అని ఉంది కదా, సెలెక్ట్ చేస్తే మనకు సమగ్ర శిక్ష అనేది రావడం జరుగుతున్నది. అదేవిధంగా మన యొక్క మూడవది బ్యాంక్ డీటెయిల్స్ ఉంది కదా, ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క డీటెయిల్స్ దగ్గర సెలెక్ట్ ఉంది కదా, సెలెక్ట్ చేస్తే మన యొక్క మీ పాఠశాల యొక్క బ్యాంక్ అకౌంట్ పేరు, అదేవిధంగా అకౌంట్ నెంబర్ కూడా రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత కిందికి సెర్చ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ సెర్చ్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి. సెర్చ్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా స్క్రీన్ మీద మనకి ఇంత హెడ్ మాస్టర్ గారి యొక్క లాగిన్లో ఏ బిల్ అయితే ప్రిపేర్ చేసినాం ఇంతకుముందు, ఆ ప్రిపేర్ చేసినటువంటి బిల్లు మొత్తం కూడా డీటెయిల్స్ కూడా ఆ లెటర్ నెంబరు, అదేవిధంగా ఏ అకౌంట్కి పంపిస్తున్నాం, ఎంత అమౌంట్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అలా మనకి ఇక్కడ కింద లెటర్ నెంబర్ ఉంది కదా, మనకు గ్రే బ్లూ కలర్లో ఆ లెటర్ నెంబర్ ఉన్నటువంటి లెటర్ నెంబర్ ఉన్నటువంటి ఆ యొక్క పేరు మీద మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా స్క్రీన్ స్క్రీన్ మీద ఆ సంబంధించిన ఆ బిల్ సంబంధించిన అమౌంట్ కానీ, ఎవరికి అమౌంట్ ఇస్తున్నాం అన్ని విషయాలు కూడా ఈ విధంగా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఒకసారి సరి చూసుకొని మనకి ఇక్కడ కింద చూస్తే ఆ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ ఉంది కదా, ఈ ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ దాన్ని మనము క్లిక్ చేయాలి. ప్రింట్ పేమెంట్ అడ్వైజ్ కానీ క్లిక్ చేయగానే మనకు దాదాపు ఒక one week ten days time తోటి ఒక బాక్స్ రావడం జరుగు జరుగుతుంది. దాన్ని ఓకే క్లిక్ చేసి మనకు ప్రింట్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా హెడ్ మాస్టర్ గారి యొక్క లాగిన్లో బిల్ ప్రిపేర్ చేయాలి. ఆ తర్వాత మనకు బిల్ హెచ్ఎం లాగిన్లో చేసినటువంటి బిల్ను మనకు సీనియర్ టీచర్ లాగిన్లోకి మళ్ళీ లాగిన్ అయ్యి అప్పుడు ఆ సీనియర్ టీచర్ లాగిన్ ద్వారా ఆ బిల్ను అప్రోచ్ చేసి మనం ప్రింట్ను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you అని ఉండాలి.